Welcome back to our channel. Daily serial notification కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, రివ్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. అసలు భానుమతి ఒక్కసారిగా ఉగ్రరూపాన్ని మరి శక్తి మీద చూపించిందా? అసలు అప్పటి వరకు మరి భానుని ఒక ఎస్టిమేషన్ వేసిన శక్తికి మరి దిమ్మ తిరిగే షాక్ గురి అయిందా? అసలు ఏం జరిగింది, ఎందుకట్లా మరి భాను రెచ్చిపోయింది అన్నది అప్కమింగ్ రివ్యూ. ఇంకెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్దాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి పెళ్లి ముహూర్తం 6వ తారీఖు, ఏప్రిల్ 6వ తారీఖు ఫిక్స్ చేస్తారు కాబట్టి మరి కోటిని ప్రమీలని రమ్మని చెప్పిన తర్వాత మరి వాళ్ళిద్దరూ వచ్చి నమస్కారం చెప్పి, ఇంకా మమ్మల్ని మేము ఏమైనా తప్పు చేశామయ్యా, సడన్గా పిలిచేసరికి భయం వేసింది అనగానే, తప్పు చేశారు, చాలా పెద్ద తప్పు చేశారు, ఒక అందమైన ఆడపిల్లని కానీ మీ చుట్టూతా మేము తిరిగేలాగా చేసుకుంటున్నారు అని చెప్పి సుశీలమ్మ మాట్లాడేసరికి, ఏంటమ్మా అనేసరికి ఇంకా శారద అంటుంది, మా అత్తయ్య ఊరికనే అలా ఆట పట్టిస్తుంది, మీరు అవేం పట్టించుకోవద్దు, ఇలా వచ్చి కూర్చోండి అనగానే, పర్వాలేదమ్మా, మీ ముందు కూర్చునేంత స్థాయి కాదు మాది అని చెప్పి అంటుంది. స్థాయి కోసం ఆలోచించేది ఏముంటుందమ్మా, మీరు మేము బియ్యం అందుకుంటున్నాం, మీరు నించుని మేము కూర్చుని ఉంటే ఏం బాగుంటుంది? అలా కాదులేమ్మా, మీరు పెద్దవాళ్ళు, మీ ముందు మేము నించిన తప్పేమీ లేదు, చెప్పండమ్మా అనగానే, ఈ నెల 6వ తారీఖున మీ అమ్మాయికి మా అబ్బాయికి పెళ్లి నిశ్చయించాం, ముహూర్తాలు కూడా పెట్టించాం, కాబట్టి మేము పెళ్లి పనులు ఆల్రెడీ మొదలు పెట్టేశాం, మీరు కూడా మొదలు పెట్టుకుంటారని మిమ్మల్ని పిలిచి చెప్తున్నాం. సరేనమ్మా, ఎంత మంచి శుభవార్త చెప్పారమ్మా, చాలా ఇప్పుడే మొదలు పెట్టేస్తామమ్మా మేము కూడా అని చెప్పేసి అంటూ ఉంటారు. సరే కోటి, ఇంకా మీరు బయలుదేరి పనులు చూసుకోండి అని చెప్పేసి అంటారు. ఇంకా ఇదిలా ఉండగా శక్తి ఆలోచిస్తూ ఉంటుంది, ఎవరైనా పెట్టి పుట్టాలి, అసలు కనీసం ఈ గుమ్మం దాటి అడుగు ఇంట్లో పెట్టే అర్హత కూడా లేని ఈ కోటి ప్రమీలని సొంతగా వదిన అన్నయ్య అని పిలవాల్సి వస్తుంది పెళ్ళైన మరుక్షణమే. అసలు ఎంత వద్దనుకున్నా కరుచుకుపోతున్నారు మమ్మల్ని. అసలు వీళ్ళ తలరాతలు బాగానే సుడితిరిగాయి. ఏదేమైనా భాను మన పార్థు చదువుకోకపోవటం వీళ్ళకి అదృష్టంగా కలిసొచ్చింది కదా మమ్మీ అని చెప్పేసి చిత్ర అంటుంది. ఎగ్జాక్ట్లీ, నువ్వు బాగానే కనిపెట్టావు. ఇలాంటి వాళ్ళు మన ఇంటికి వస్తూ పోతూ ఉంటే అగౌరవంగా ఉంటుంది కదా. చూడు చిత్ర, అగౌరవంగా ఉండాలి కదా, ఫలానా వాళ్ళ మర్యాదస్తులని చెప్పేసి అంటే ఆ బలరాంకి ఇంకా పొగరు పెరిగిపోతుంది. ఆ బలరాం ఎంత తలదించితే అంత నాకు ఫేవర్ అయినట్టు అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. బాగానే నువ్వు కంట్రోల్లో పెడుతున్నావమ్మ పార్థుని అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా ఇంట్లో పనమ్మాయి మరి పని చేసుకుంటూ డబ్బాల కోసం ఎగిరెగిరి తీసుకుంటూ ఉంటే తను శారీ కొంచెం నడుము దగ్గర కనిపిస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా అక్కడికి వచ్చిన చరణ్ ఎలా అయినా వాళ్ళ అమ్మ దగ్గర నుంచి వాళ్ళకి చెడు బుద్ధులే కదా, ఆ పనమ్మాయిని చూస్తూ ఇంకా దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే సడన్గా శక్తి వచ్చి చెంప చెళ్ళు అనిపించి, ఏంట్రా నీ స్థాయి హోదా మరిచిపోయి ఈ ఇంట్లో పనమ్మాయిని చెరబట్టాలి అనుకుంటున్నావా? నీకు అంగరంగ వైభవంగా అసలు కళ్ళు మిరుమిట్లు గొలిపేలాగా పెళ్లి చేయాలని నేను అనుకుంటుంటే నువ్వు నీ కక్కుర్తితనానికి వాడి మీద ఆ పనమ్మాయి మీద చూపిస్తావా అని చెప్పి అనగానే, మమ్మీ నేనేం చేశానని? ఏం చేయటం ఏంటి, చూస్తూనే ఉన్నా నీ చెడ్డ బుద్ధులు అని చెప్పి ఇంకొకసారి ఇలాంటి బుద్ధి మార్చుకోలేదనుకో నిన్ను నేను ఇలా వదలను అని చెప్పేసి అంటుంది. ఈ లోపల మరి పార్థు ఆ పాంప్లెట్ తీసుకుని పరిగెత్తుకుంటూ పిన్ని దగ్గరికి వస్తాడు. పిన్ని పిన్ని నీకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పేసి అంటాడు. ఏంటి పార్థు మొహం వెలిగిపోతుంది, చాలా సంతోషంగా కనిపిస్తున్నావు, గుడ్ న్యూస్ అంటున్నావు, ఏంటో అది అనగానే, పిన్ని ఇదిగో ఈ పాంప్లెట్ చూడు అని చెప్పి పాంప్లెట్ చూపిస్తాడు. పాంప్లెట్లో బ్యాంగిల్స్ నెక్లెస్ ఉంటుంది. పాంప్లెట్లో ఏవో కొన్ని నగల్లాగా ఉన్నాయి అనగానే, అవును పిన్ని, భాను నాకు ఒక చిన్న పరీక్ష పెట్టింది. ఎందుకంటే ఈ నగలు తనకి కొనిపించమని అడిగింది. మరి తను ప్రేమగా అడిగేసరికి భర్తగా బాధ్యత తీసుకోవాలి కదా, నేను కొనాలి అంటే నేను కొని ఇవ్వలేను, కాబట్టి నువ్వే చూసి కొని భానుకి ఇవ్వాలి పిన్ని అని చెప్పానంగానే, అయ్యో ఇంతగా నువ్వు బ్రతిమలాడాలరా, నీ ఆనందమే మా ఆనందం, అయినా ఆ అమ్మాయి ఏమడిగింది అని చెప్పి ఆ నగలు చూసి, ఓ సింతేనా, నేను చూసుకుంటాలే పార్థు అని చెప్పేసి అంటుంది. Thanks పిన్ని thanks అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి సంతోషంగా లోపలికి వెళ్ళిపోతాడు. వెళ్ళంగానే, బాగానే నీ చుట్టూ తిప్పుకుంటున్నావు కదా మమ్మీ. అవునరా, ఇదంతా ఎవరి కోసం? నీ కోసం, చిత్ర కోసం చేస్తున్నాను. లేకపోతే ఈ యావదాస్తికి మనం మీ నాన్న బాబాయ్ మాత్రమే, కానీ వాళ్ళు వారసులు. ఖచ్చితంగా పెత్తనం కానీ ఏదన్నా పెద్ద కొడుకుగా ఆ తర్వాత తదనంతరంగా ఆ పార్థుకే వెళ్తుంది. కాబట్టి అనాకాని కాని భానుమతిని పెళ్లి చేసుకుంటే అది నా కంట్రోల్లో ఉంటుంది, మనం చెప్పినట్టు చేస్తుంది. కాబట్టి ఇది నా తాపత్రయం అని చెప్పేసి అంటుంది. అవునా అని చెప్పేసి చిత్ర ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంటికి వెళ్ళంగానే కుయ్యో మొర్రో అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. మరి భాను వాళ్ళ నానమ్మ. ఏమైంది అమ్మా, ఎందుకట్లా బాధపడుతున్నావు, ఒళ్ళు నొప్పులా, ఈ మందు తాగు అనగానే, ఒరే సన్నాసి వెధవా, నన్ను మందు తాగమంటావా, ఆడవాళ్ళు ఎక్కడైనా మందు తాగుతారా అని చెప్పాను. మరి ఎందుకే ఏమైంది అంటే, నీ కూతురు చేసిన ఘనకార్యానికి ఇదిగో ఇలా నేను నొప్పులతో పడాల్సి వస్తుంది. నీ కూతురంట నాకు 108 ప్రదక్షిణలు మొక్కుకుంటానని దండం పెట్టుకుందంట. నేను అవి చేసేసరికి నా కాళ్ళు అరిగిపోయాయి. అయినా ఇది గుడికి వెళ్ళినప్పుడు ఆ పెళ్లి కొడుకు పార్థు కూడా వచ్చాడురా. ఏంటమ్మా నువ్వు చెప్పేది? అవునరా, మరి వీళ్ళిద్దరు కలిసి చెప్పుకున్నారో మామూలుగా వచ్చాడో తెలియదు కానీ భాను ఆ అబ్బాయితో మాట్లాడిందా? మాట్లాడింది కానీ మాట్లాడినప్పటి నుంచి ఇంటికి వచ్చినప్పుడు చాలా సంతోషంగా ఉందిరా. అంటే మన భాను కూడా ఆ అబ్బాయిని ఇష్టపడుతుందేమో, ప్రేమిస్తుందేమో అని చెప్పేసి అంటాడు. ప్రేమిస్తే పర్వాలేదమ్మా, దాని జీవితం రాజయోగమే. అలా కాదు కూడదని సొంత పెత్తనాలు చేసి ఈ పెళ్ళంటే నాకు ఇష్టం లేదని పార్థుతో చెప్పిందనుకో, దాన్ని ప్రాణాలతో బ్రతకనివ్వను అని చెప్పేసి అంటాడు. ఇంక వెంటనే ప్రమీల అక్కడే ఉంటుంది. ఎందుకయ్యా అలా అపార్థం చేసుకుంటావు? నీకోసం చదువు గిదువు అన్నీ మానిపించాం కదా, పెళ్ళి ఒప్పుకుంది కదా, నన్ను చంపేస్తానని చెప్పేసి అని బెదిరిస్తే అది మారింది కదా. ఏమో మారిందో మారినట్టు నటిస్తుందో, మన వైపు నుంచి అది ఊరికనే చదువు మానేస్తుందంటే నేను నమ్మను, అది చదువుకి పిచ్చి అని చెప్పేసి అంటాడు. దాని పుస్తకాలన్నీ పడేసిన ఏదో రూపంలో అయినా చదువుకుంటుంది అని చెప్పేసి అనగానే, నేను చూసుకుంటానయ్యా దాన్ని నువ్వెందుకు కంగారు పడతావు, దాని జోలికి నువ్వు రాకు అని చెప్పేసి అంటుంది. ఇంకా వాళ్ళ నానమ్మ కూడా, చూసావా కొడుకు ఏమంటున్నాడో, చంపేస్తానంటున్నాడు, కొంచెం కూతుర్ని అదుపులో పెట్టుకోమా ప్రమీల అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి గుడ్డు దీపంలో కూర్చుని పుస్తకాలు పెట్టి మరి చదువుకుంటూ ఉంటుంది భాను. ఇంకా నాకు ఎవ్వరు అడ్డురారు, ఆ ఎగిరిపోయిన పక్షిలాగా నేను కూడా హాయిగా ఈ కాంపిటీషన్ పరీక్షలు రాసి ర్యాంక్ కొట్టి డాక్టర్ని ఈ ప్రపంచానికి నేను చూపిస్తాను నేనేంటో, ఇంకా ఎవరు అడ్డొచ్చినా ఆగేదే లేదు, నీకు నాకు మధ్యలో ఎవరు రారు అని పుస్తకాలను ముద్దాడుకుంటూ పుస్తకాల్లో తేలి మునుగుతూ చాలా సంతోషంగా కాలక్షేపం చేస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే వాళ్ళ చెల్లొచ్చి, ఏంటక్కా ఈ దీపంలో కూర్చుని చదువుకుంటున్నావా? అవునులే, నాన్న చూస్తే ఈ పుస్తకాలను కూడా పడేస్తాడు. అసలు ఏం చేయాలనుకుంటున్నావు అక్క? ఇప్పుడు నిన్ను చూస్తుంటే నువ్వు కథలో చెప్పిన ఆ పక్షియే గుర్తుకొస్తుంది అక్క, చాలా సంతోషంగా కనిపిస్తున్నావు. అవునే వసు, నేను ఇప్పుడు నా ఇమీడియట్గా ఆ కాంపిటీషన్ టెస్ట్ రాశాక నాకు వెంటనే డాక్టర్ సీట్ వస్తుంది, అప్పుడు చూడు అని చెప్పేసి అంటూ ఉంటే, అక్క నాకెందుకో నీ విషయంలో నాన్న రాయనివ్వడేమో అనిపిస్తుంది, ఆ ముసలిది చూసినా ఈ పుస్తకాలు అవన్నీ చించేస్తుంది అని చెప్పి అనగానే లోపలికి నడుచుకుంటూ వస్తుంది మరి వాళ్ళ నానమ్మ. ఏంటే ఈ గుడ్డ దీపంలో ఏం చేస్తున్నారు మీరిద్దరు ఇక్కడ అని చెప్పి అడిగేసరికి వసు కావాలనే టాపిక్ డైవర్ట్ చేయడానికి, నీకు పిండం ఎలా పెట్టాలో ఆలోచిస్తున్నావు నానమ్మ. ఏంటి నీకు మాటలు? నేను చచ్చిపోవాలని కోరుకుంటున్నావా? పద్దాక ఎప్పుడు మాట్లాడినా అయ్యే మాటలు మాట్లాడతావు. ఇదిగో ఈ వేళాకాళి సమయంలో తదాస్తు దేవతలు వింటారు. నువ్వు మాట్లాడే మాటలు అసలు ఏమన్నా పద్ధతిగా ఉన్నాయా అని చెప్పేసి అనేసరికి అక్కడ ప్రమీల వస్తుంది. ఏంటి ఆ మాటలు? చిన్నదానివి చిన్నదానిలా ఉండు. మీ నాన్నమ్మని ఎంత మాట పడితే పెద్దరికమా? ఎక్కడొచ్చిన పెద్దరికం? నానమ్మ పెద్దరికంగా ఉంటే నేనే గౌరవించేదాన్ని. అసలు ఆమె చేసే చేష్టల వలన ఎప్పుడెప్పుడు చంపేద్దామా అన్నట్టుగా చేస్తూ ఉంటుంది అని చెప్పేసి బాగానే గడ్డి పెడుతుంది వసు. ఇంకా ఆ మాటలకి తట్టుకోలేక వీళ్ళనేమి ప్రశ్నించకుండా బయటికి వెళ్ళిపోతుంది. చూసావా అక్క, దాన్ని ఇంకొక కొంచెం సేపు ఇక్కడ ఉంచితే ఈ మూలేముంది ఆ మూలేముంది అని చెప్పి అన్నీ చూసి మొత్తానికి నీ పుస్తకాలని కనిపెట్టి తీసుకెళ్ళిపోయేది. అందుకే అలా టాపిక్ డైవర్ట్ చేశాను అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే, ఇప్పుడు ఇంకా 6వ తారీఖు లోపల నాకు ఈ పుస్తకాలు ఇవన్నీ అవసరం. 6వ తారీఖు ఎగ్జామ్ రాసిన తర్వాత అప్పుడు ఇంకా నేను స్వేచ్ఛాజీవిని అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా పార్థు చేతి మీద తప్పుగా పేరు రాసుకుంటాడు. భానుమతి పేరు ప్లేస్లో భానుమతి అని రాసేసరికి సూరి వచ్చి నవ్వి కరెక్ట్ చేయడానికి ప్రయత్నిస్తాడు. కాకపోతే సూరి కూడా చదువుకోడు, బోను అని రాస్తాడు. ఇంకా వీళ్ళిద్దరిని చూసిన ఆర్య ఆద్య ఇద్దరు వచ్చి ఏంటి బాబాయ్ ఏంటి చేతి మీద అని చెప్పి చూడంగానే పిన్ని పేరు రాసుకున్నావా, కానీ తప్పుగా రాసావు, సూరి కూడా తప్పుగానే రాశాడు బాబాయ్ అని చెప్పి, అయితే నువ్వు కరెక్ట్గా రాయమ్మా అని చెప్పేసి అంటే అప్పుడు భానుమతి అని చెప్పి రాస్తుంది. ఇంకా పేరుని చూసి పార్థు మురిసిపోతూ ఉంటాడు. ఇంకా భానుకి నాకు 6 రోజుల్లో పెళ్ళుందంటే తట్టుకోలేకపోతున్నాను, ఎప్పుడెప్పుడు పెళ్ళైపోతుందానని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నాను. కానీ ఈ 6 రోజులు 6 సంవత్సరాల్లాగా అనిపిస్తున్నాయి. భాను, నీకు నాకు మధ్య ఇంకా ఎవ్వరూ ఉండరు, త్వరలోనే మన పెళ్ళి అని చెప్పేసి అనుకుంటూ భానుమతి పేరుని చూసుకుంటూ చాలా ఉత్సాహంగా ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా వాళ్ళ అమ్మొచ్చి, అమ్మ ఆలస్యం అయిపోయింది, రెండమ్మ భోజనాలు చేదురు కానీ అని చెప్పేసి అంటుంది. ఇంకా భోజనాల కోసం లోపలికి వెళ్ళడం జరుగుతుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి మా బలరాంతో శక్తి మాట్లాడుతుంది. ఏంట్రా ఏంటి బావగారు పెళ్లి పనులు మొదలు పెట్టేయమన్నారు, పెళ్లి కూతురికి ఏమన్నా కొనాలి కదా నగలు అలాంటివి, ఆ తర్వాత వాళ్ళకు కూడా కొన్ని డబ్బులు ఇవ్వాలి కదా వాళ్ళు పెళ్లి ఏర్పాట్లు చేసుకోవాలి అంటే. అవును అవును శక్తి, నిజమే, నాకు కూడా ఆలోచన వచ్చింది, ఈ లోపల నువ్వే వచ్చావు, కాకపోతే కొంత డబ్బు ఇస్తాను, కొన్ని నగలు తనకు కొనండి, తీసుకువెళ్ళి ఇవ్వండి అని చెప్పి చెప్తాడు. ఇంకా నగలు కొని తీసుకుని వస్తుంది ఈ శక్తి. ఇంకా డబ్బు కూడా అలాగే తీసుకొస్తుంది. ఇంకా ఇదంతా చూస్తున్న శాంభవి భువన రగిలిపోతూ ఉంటారు. అసలు ఈ ఇంటి గుమ్మం ఎక్కని వీళ్ళకి రాచమర్యాదలు, డబ్బులు, నగలు అన్నీ పెళ్లి కాకముందు ఇలా తోడేస్తున్నారమ్మా. కనీసం శక్తి అత్తయ్య కూడా, శక్తి అత్తయ్య కూడా ఏం మాట్లాడకుండా వాళ్ళకి వంత పాడుతూ ఉంది. నగలు తీసుకెళ్ళి షాప్కి వెళ్ళి నగలు తీసుకొచ్చింది, నీకు చూపించిందా అని చెప్పి అనగానే, అవునా నాకు చూపించలేదు భువన అని చెప్పేసి అంటుంది. అదే కదమ్మా ఈ ఇంట్లో నీకు స్థానం అని చెప్పేసి అంటుంది. ఇంకా పెళ్ళైపోతే ఇక్కడ ఉండడానికి కూడా మనకు ఉండదమ్మా అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా భోజనాలకి వరుసగా కూర్చుంటారు. మరి ఇంకా కోటి బామ్మ వీళ్ళంతా అన్నం వడ్డించిన తర్వాత తింటూ ఉంటారు. ఏంటి నీ కూతురు ఇంకా చదువు ఆపేసినట్టేగా, పుస్తకాలు కావాలని పెన్నులు కావాలని డబ్బులేం అడగట్లేదుగా, ఏంటయ్యా నీ అనుమానం? అది ఆ రోజు చెప్పినప్పటి నుంచి మానేసింది కదా, ఇంకా ఇంకా ఎందుకు అట్లా ఆలోచిస్తున్నావు అని చెప్పేసి అనగానే, ఏమో ఆ ఆలోచనే ఉంటే గనక నేను పూర్తిగా వ్యతిరేకిని, ఏం చేస్తానో నాకే తెలీదు అని చెప్పి అనగానే అప్పుడే ఫోన్ చేస్తుంది శక్తి. రేపు మేము ఇంటికి వస్తున్నామని చెప్పి చెప్తుంది. అయ్యో ఏముందమ్మా మేమే వస్తామంటే, లేదు మాకు చిన్న పని ఉందని చెప్పేసి అంటుంది. ఇంకా రెండో రోజు అందరూ హాల్లో ఉండగా మరి శక్తి, శక్తి కూతురు చిత్ర ఇద్దరు కూడా వస్తారు. రావడంతోనే ప్రమీల మంచినీళ్ళు ఇచ్చి రెండమ్మా కూర్చోండి అని చెప్పి అంటుంది. ఇంకా ఏంటమ్మా ఇలా వచ్చారు అని చెప్పి అనగానే, ఏం లేదు ప్రమీల, మొన్న గుడిలో కనిపించినప్పుడు మా పార్థుకి మీ భాను ఏదో పాంప్లెట్ ఇచ్చిందంట, ఆ నగలు దాంట్లో ఉన్నవి నచ్చాయని చెప్పేసి అవి కొని పంపించాడు మా పార్థు. అవునా, మా అమ్మాయి అలా చెయ్యదే, నగలు కొనమని ఎలా అడుగుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అవి కాకుండా ఇంకొంచెం డబ్బులు కూడా ఇచ్చారు మీ పెళ్లి ఖర్చులకి అని చెప్పేసి అనగానే ఇంకా భానుకి బాగా రగిలిపోతుంది. నేను వెనకాల రాసిన మ్యాటర్ చదవలేదనమాట, దాని మీద ఉన్న ఆ ఫొటోస్ చూసి నేను అడుగుతున్నాను అనుకున్నారు. సంతోషమేనా భాను ఇప్పుడు అని చెప్పేసి శక్తి అంటుంది. ఏంటి సంతోషం, అసలు ఏం మాట్లాడుతున్నారు? నా ఆశలు నా కోరికలు అన్నీ బూడిదలో పోసేసి ఇప్పుడేం సమాధి కట్టేసి ఇవి తీసుకొచ్చి నీకు సంతోషం అని అంటే నాకు కన్నీటి కాదని ఎవరు అర్థం చేసుకుంటారు? నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్పి దాని మీద రాశాను, చూడలేదా? చూడకుండా ఇలా తీసుకొచ్చిస్తారా అని చెప్పేసి గట్టి గట్టిగా విశ్వరూపం చూపిస్తుంది. ఏంటి నువ్వు రాసింది వెనకాల పెళ్ళి ఇష్టం లేదనా, నగలు డబ్బు కోసం కాదా అని చెప్పి అనగానే, ఏం మాట్లాడుతున్నారు మీరు, మేం డబ్బుల కోసం అడగటం ఏంటి అని చెప్పేసి అంటుంది. సరే అమ్మా మీరేం తప్పుగా అర్థం చేసుకోవద్దు, మా అమ్మాయికి ఏం తెలీదు, దాన్ని నేను సర్ది చెప్పుకుంటాను, ఇక్కడ జరిగిన విషయం ఇక్కడే మర్చిపోండమ్మా అని చెప్పి ప్రమీల కోటి ఇద్దరు కూడా శక్తిని అడుగుతూ ఉంటారు. మరి శక్తి తన అవకాశం కోసం మరి భాను మాట్లాడిన మాటలు ఏమీ చెప్పకుండా ఇంటికి వెళ్ళి ఏం చెప్తుందో తెలుసా? ఇంకా నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching.